హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, వేసవి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ వేసవి సెలవులు ప్రకటించారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్, అన్ఎయిడెడ్, కార్పొరేట్ గురుకుల పాఠశాలల్లో ఈ నెల ఇరవైవ తేదీలోగా నిరంతరం సమగ్ర మూల్యాంకన సీసీఈ ప్రక్రియ పూర్తి చేసి మార్కులను నమోదు చేయాలని పాఠశాల విద్యాశాఖ ప్రధానోపాధ్యాయులను ఆదేశించింది. ప్రస్తుత విద్యా సంవత్సరం ముగింపు చేరుకోవడంతో ఏప్రిల్ ఇరవై లోపు మార్కులను నమోదు చేసి ఇరవై ఒకటో తారీఖున ఆన్లైన్ ప్రోగ్రెస్ కార్డులను డౌన్లోడ్ చేసి పరిశీలించాలని పేర్కొంది. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున అన్ని పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్ సమావేశం నిర్వహించి ప్రోగ్రెస్ కార్డులను విద్యార్థులకు అందచేయాలని సూచించింది. అనంతరం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ నుంచి రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు వేసవి సెలవులు ప్రకటించాలని కోరింది. ఈ మేరకు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం పాఠశాలలు, జూనియర్ కళాశాలలకు రెండు వేల ఇరవై ఐదు వేసవి సెలవుల షెడ్యూల్ను కూడా విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్, అన్ఎయిడెడ్, కార్పొరేట్ గురుకుల పాఠశాలల్లో ఈ నెల ఇరవయో తేదీలోగా నిరంతరం సమగ్ర మూల్యాంకన సీసీఈ ప్రక్రియ పూర్తి చేసి మార్కులను నమోదు చేయాలని పాఠశాల విద్యాశాఖ ప్రధానోపాధ్యాయులను ఆదేశించింది.